సరిగ్గా ఈ డిసెంబర్ పదహారు నాటికి బంగ్లాదేశ్ అనే ఒక కొత్త దేశం ఏర్పడి యాభై మూడేళ్లు పూర్తవుతాయి. పాకిస్తాన్ నుండి విడిపోయి బంగ్లాదేశ్ ఏర్పడటానికి భారత్ కారణమన్న సంగతి బహుశా చరిత్ర చదువుకున్న ఈ తరానికి లేదా చరిత్రపై ఆసక్తి ఉన్న వారికి తప్ప మూడు పదులు నిండిన వాళ్లకు పెద్దగా తెలియకపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు అదే బంగ్లాదేశ్ భారత్ను పక్కన పెట్టేసి పొరుగునున్న వారి పాత శత్రువు, మనకు చిరకాల శత్రువైన పాకిస్తాన్తో చేతులు కలుపుతోంది. దేశంలో పదకొండు శాతం మంది ఉన్న హిందూ మైనారిటీలపై దాడులు చేస్తూ వారిని భయకంపితులు చేస్తుంది. అలాంటిదేం లేదని, హిందువులకు పూర్తి రక్షణిస్తున్నామని ఆ దేశ తాత్కాలిక అధ్యక్షుడు మహమ్మద్ యూనస్ చెప్తున్నప్పటికీ ఇస్కాన్ ప్రతినిధి చిన్మయ్ దాస్ అరెస్ట్, అలాగే ఆ తర్వాత పరిణామాలు చూస్తున్న వారికి ఆయన మాటలు వట్టి గాలి మాటలే అన్న విషయం చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఆగస్టులో బంగ్లాదేశ్ జాతిపితగా భావించి షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహాన్ని కూలదోసినప్పటి నుంచే ఆయన నినాదాలు, ఆయన ఆశయాలు, ఆయన మార్గం అన్నిటినీ బంగ్లాదేశ్ మర్చిపోయినట్టే కనిపిస్తోంది. ఒకప్పుడు ఏ పాకిస్తాన్ను కాదని భారత్ సాయంతో స్వాతంత్రం సంపాదించుకుందో ఇప్పుడు అదే బంగ్లాదేశ్ కొత్త ప్రభుత్వం ఆధ్వర్యంలో పాక్ పంచన ఉంటేనే సుఖంగా ఉంటుందని భావిస్తున్నట్టు అర్థమవుతుంది. కొద్ది వారాల క్రితం జరిగిన ఓ సంఘటన ఇందుకు సాక్ష్యమని చెప్పొచ్చు. యాభై మూడేళ్ల బంగ్లాదేశ్ చరిత్రలో తొలిసారిగా పాకిస్తాన్లోని కరాచీ పోర్ట్ నుండి బంగ్లాదేశ్లోని చిట్టగ్రామ్ పోర్టుకు ఓ కార్గో నౌక వచ్చింది. స్వాతంత్ర బంగ్లాదేశ్ చరిత్రలో పాకిస్తాన్తో నేరుగా మారిటైమ్ కనెక్షన్ ఏర్పడటం ఇదే తొలిసారి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వేలాది మంది మరణాలకు ఏ దేశమైతే కారణమైందో ఇప్పుడు అదే దేశంతో గతాన్ని మర్చిపోయి చేతులు కలుపుతుంది యూనస్ ప్రభుత్వం. ఇది బంగ్లాదేశ్ పాకిస్తాన్ సంబంధాల మధ్య ఇటీవల వచ్చిన స్పష్టమైన మార్పునకు నిదర్శనం. అంతేకాదు, సెప్టెంబర్లో న్యూయార్క్లో జరిగిన యుఎన్జిఏ సమావేశాలప్పుడు బంగ్లాదేశ్ తాత్కాలిక అధ్యక్షుడు యూనస్ స్వయంగా పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్తో భేటీ అయ్యారు. భారత్ పాక్ దేశాల మధ్య నెలకొన్న అనిశ్చితి కారణంగా నిలిచిపోయిన సార్క్ను మళ్లీ పునరుద్ధరించాలని కోరారు. అంతేకాదు, ఈ భేటీ తర్వాత బంగ్లాదేశ్ విదేశాంగ మంత్రి మహమ్మద్ తౌసిద్ హుసేన్ మరో అడుగు ముందుకేసి రెండు దేశాల మధ్య సత్సంబంధాలను తాము కోరుకుంటున్నామని, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన దారుణం పట్ల పాకిస్తాన్ క్షమాపణలు చెప్పినట్టయితే అది సాధ్యమేనంటూ మరో అడుగు ముందుకేశారు. తాజా పరిస్థితుల్ని చూస్తుంటే నిన్న మొన్నటి వరకు షేక్ హసీనా ఇండియా పట్ల సానుకూలంగా ఉంటూ పాకిస్తాన్ను దూరం పెట్టగా, ఇప్పుడు అదే స్థానంలో ఉన్న యూనుస్ సర్కార్ మాత్రం అందుకు పూర్తి విరుద్ధంగా వ్యవహరిస్తూ ఓ రకంగా భారత్కు సవాల్ విసురుతోంది. కొద్ది రోజులుగా బంగ్లాదేశ్ ప్రభుత్వం అతివాదుల్ని దగ్గర చేసుకోవటం, మిలిటరీని మరింత శక్తివంతంగా చేసేందుకు ప్రయత్నిస్తూ ఉండటం, మైనారిటీలపై దాడులు ఇవన్నీ చూస్తున్న ఎవరికైనా బంగ్లాదేశ్ మళ్లీ గతానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుందన్న విషయం స్పష్టంగా తెలుస్తోంది. జూలైలో విద్యార్థులు రోడ్డెక్కి ఆందోళనలు చేస్తున్నప్పుడు సపోర్ట్ చేసిన మేధావులే ఇప్పుడు తప్పు చేశామా అని భావిస్తున్నారు. చూస్తుంటే నాడు విద్యార్థుల ముసుగులో జరిగిన ఒక ప్లాన్ ప్రకారం ఇస్లామిక్ జిహాదిస్టులు అలాగే ఉగ్రవాదులు సృష్టించిన అలజడి అన్న సంగతి అర్థమవుతుంది అని అంటున్నారు.
బంగ్లాదేశ్ పరిణామాలు ఆ దేశ అంతర్గత వ్యవహారాలని ఇండియా వ్యాఖ్యానించిన అక్కడి మైనారిటీల భద్రతపై మొదటి నుంచి ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఈ క్రమంలో స్థానిక అల్పసంఖ్యాక వర్గాల రక్షణ బంగ్లాదేశ్ సర్కారీ బాధ్యత అని తాజాగా పార్లమెంట్లో భారత ప్రభుత్వం స్పష్టం చేసింది. వాస్తవానికి బంగ్లాలో మైనారిటీలను భద్రంగా చూసుకుంటామని లోగడ యూనస్ స్వయంగా మోదీకి ఫోన్ చేసి మరీ హామీ ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకోవటం గురించి ఆయన పెద్దగా పట్టించుకున్నట్టు కనిపించడం లేదు. పైగా యూనస్ బాధ్యతలు చేపట్టాక బంగ్లాలో మత ఛాందసవాద శక్తులు బలం పుంజుకుంటున్నాయన్న విశ్లేషణలు మరింతగా ఆందోళనకు గురిచేస్తున్నాయి. Bangladesh Hindu Buddhist Christian Union Council లెక్కల ప్రకారం ఈ ఏడాది ఆగస్టు నాలుగు నుండి అక్కడి మైనారిటీలపై రెండు వేలకు పైగా దాడులు చోటు చేసుకున్నాయి. దాదాపు డెబ్బై ప్రార్థనా మందిరాలపై అల్లరి మూకలు విరుచుకుపడ్డాయి. ఇటీవల దుర్గాపూజ సైతం తీవ్ర భయాందోళన నడుమ కొనసాగింది. పాకిస్తాన్ మాదిరిగా బంగ్లాదేశ్ మత ఛాందసత్వంలో కూరుకుపోతే ఆ దేశాభివృద్ధి స్తంభించిపోవటమే కాదు, ఇండియా భద్రతకు అది ప్రమాదకరమవుతుంది. బంగ్లాదేశ్తో భారత్ నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటుంది. సంస్కృతి, సంప్రదాయాల పరంగా ఇరు దేశాల మధ్య సన్నిహిత సంబంధాలున్నాయి. బంగ్లా స్వాతంత్ర సాధనలోనైతే భారతదేశం సహకారం వెలకట్టలేనిదే. బంగ్లాదేశ్లో ఎలాంటి సంక్షోభం తలెత్తినా ఇండియాలోకి వలసలు పోటెత్తుతాయి. దాంతో మన సరిహద్దు ప్రాంతాల్లో జనాభా స్వరూప స్వభావాలు మారిపోయి స్థానికంగా సంక్షోభాలకు అంటుకట్టే ముప్పు కూడా పొంచి ఉంది. మొన్న ఆగస్టు తర్వాత అక్రమంగా భారత్లోకి ప్రవేశించేందుకు యత్నించిన బంగ్లా వాసులెందరినో మన భద్రతా దళాలు అడ్డుకున్నాయి. బంగ్లాదేశ్లో మతశక్తులు విజృంభిస్తే ఈశాన్య రాష్ట్రాల్లో ఉగ్రవాదం కొత్త కోరలు తొడుక్కుంటుంది. ఇండియాను అస్థిరపరిచేందుకు కాచు కూర్చున్న చైనా ప్రస్తుత అనిశ్చితిని ఆసరాగా చేసుకుని బంగ్లాపై పట్టు సాధిస్తే మరిన్ని ఇబ్బందులు తప్పవు. అది అమెరికాకు అవాంఛనీయమే. కాబట్టి బంగ్లాదేశ్లో శాంతియుత వాతావరణం నెలకొనేందుకు అగ్రరాజ్యంతో కలిసి ఇండియా కృషి చేయాలి.